గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం తూర్పు సింహద్వారం ఉన్నప్పుడు పడమరకి పెట్టే ద్వారాన్ని ఎలా లింక్ చేయాలి, ఎలా మిడిల్ మార్కింగ్ని మనం చూడాలి తదితర అంశాలన్నీ మనము ఈరోజు ఈ బొమ్మ ద్వారా చూద్దాం. తూర్పు రోడ్డు ఉన్నవారు సహజంగా పెద్ద డోరు పెట్టుకుందామన్న ఆశతో ఉంటున్నారు, తప్పులేదు. కానీ ఈ హాలు వైశాల్యము బట్టి ఆ ద్వారాన్ని నిర్ణయించాలి. మినిమంగా మూడు అడుగుల డోరు లేదంటే మూడున్నర అడుగులు మనం పెడుతున్నాం. అయితే చాలామంది ఇల్లు కట్టేది కట్టేది కరెక్ట్గా అంటే ఇంకా ఎంత డబ్బైనా పర్లేదు అందంగా కట్టాలి, ఇతరులు మనల్ని చూసే విధంగా మన బిల్డింగ్ని చూసే విధంగా కట్టాలన్న తాపత్రయంతో తమ ఇంటిని పాడు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇది సింహద్వారం మూడున్నర అడుగులు, ఓకే, ఇది మూడున్నర, మూడు పాయింట్ ఆరు. ఇక్కడ రెండు అడుగుల విండో, ఇది రెండు, ఇది రెండు, మూడున్నర, ఆరున్నర, ఎనిమిదిన్నర. ఇక్కడ మీకు పది అడుగుల లెంత్ మాత్రమే ఉంది ఉత్తర దక్షిణం. అప్పుడు ఈ పది అడుగుల్లో ఈ ఒక్కడుగు పోను, ఒక్కడుగు ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర, ఇది తొమ్మిదిన్నర. అప్పుడు ఏమైంది, ఇక్కడ ఆరు అంగుళాలే మిగిలింది. ఇటువైపు పదిలో ఎనిమిదిన్నర పోయింది. ఎనిమిదిన్నర నుంచి తర్వాత ఒక్కడుగు ఇక్కడ గోడ ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర, ఇది పది, అంటే ఇక్కడ ఆరు అంగుళాలు మాత్రం మిగిలింది. అప్పుడు ఇది ఏమైంది, ప్యూర్గా ఆగ్నేయ ద్వారమైంది. తూర్పు ఆగ్నేయ ద్వారం దీర్ఘ వ్యాధులకు, ఇతరులు మనల్ని మోసం చేయడానికి, ఫ్రాడ్ కాపాడడానికి, పిల్లలు కనీసం డిగ్రీ కూడా పాసు కాకపోవడానికి, ముఖ్యంగా రెండవ సంతానం గురించి ఈ ప్రాబ్లమ్స్ అన్ని చెప్పబడ్డాయి. తూర్పు ఆగ్నేయ ద్వారాన్ని పెట్టుకున్న తర్వాత తూర్పు ఆగ్నేయ ద్వారం అని మనకు తెలియదు, ఎందుకంటే ఇది చాలా చిన్న పాయింట్ ద్వారా ఈ డోర్ అనేది తూర్పు ఈశాన్యమా తూర్పు ఆగ్నేయమా అనేది మనకు తెలుస్తుంది. చిన్న అంశం అంటే దీంట్లో చాలా మెలకువ ఉంటేనే చెప్పలేము. ఒక ప్లాను ఇచ్చిన తర్వాత కొన్ని కొన్ని చోట్లల్లా one or two percent vastu మార్పులు రాలేకపోతున్నాయి, అంటే వాస్తు మార్పులు ఇచ్చిన తర్వాత శుభ ఫలితాలు రాలేకపోతున్నాయి.
దానిని మళ్ళా మళ్ళ మరొక్కసారి ఆ ప్లానును ముందు పెట్టుకొని చూస్తే ఇలాంటి అతి చిన్న విషయాలు కూడా వాస్తు కొత్తింటి ప్లాన్ ఇచ్చినప్పుడు మేము పదిసార్లు చెక్ చేస్తాం. వాస్తు మార్పులు ఇచ్చినప్పుడు అది ఏదో ఒక దగ్గర కంప్లీట్గా దానిని కూడా మ్యాప్ వేసి ఇస్తున్నాం. వాస్తు మార్పులకు కూడా రెడ్ మార్క్ పెట్టి ఎక్కడెక్కడెక్కడెక్కడ మిస్టేక్ ఉందో అవన్నీ కూడా చూసి చెప్తున్నాం. మానవ మాతృడు నైంటీ నైన్ పాయింట్ నైన్ అని అనుకుంటే ఆ పాయింట్ వన్ పర్సెంట్ ఇలాంటి సందర్భాలు చోటు చేసుకొని అవి కూడా సెట్ చేస్తే అప్పుడు రిజల్ట్స్ వస్తున్నాయి. అంటే దీనిని ఎంత నిశితంగా గమనిస్తే, ఎంత పర్ఫెక్షన్గా చేస్తే మనకు ఒక ఉత్పత్తి, ఒక ప్లాను అనేది వస్తుందనేది ఇక్కడ గ్రహించాలి. ఇక్కడ వీరు తూర్పు సింహద్వారము పెద్దగా ఉండాలి, అందంగా కనిపించాలని చెప్పేసి ఈ విధమైన ఇది డోరు, తర్వాత ఇవి రెండు కిటికీలు ఈ పక్కన ఈ పక్కన, తర్వాత ఈ పైన అనేటివి గాలి వెలుతురు కోసం పెట్టే వెంటిలేటర్ అనుకోవచ్చు. ఈ విధమైన సిద్ధాంతాన్ని ఈ ఈ విధమైన లెక్క ఉన్న డోర్ని తీసుకోవడం వల్ల తూర్పాగ్నేయ ద్వారము, ఈ తూర్పాగ్నేయ ద్వారంకు ఎదురుగా ఇక్కడ డోరు పెట్టరు. ఎందుకంటే ఇది స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే ఇది పూర్తిగా ఆగ్నేయ ద్వారం వచ్చిందని. ఇప్పుడు కొన్ని చాలామందికి ఇది ఆగ్నేయ ద్వారమా తూర్పు ఈశాన్య ద్వారం అనేది ఇక్కడ కిటికీల ద్వారా తెలుసుకోలేకపోతున్నారు. కిటికీలు ఉన్నాయి కాబట్టి ఈ కిటికీని కూడా లెక్క పెడుతున్నారు. ఆ కిటికీ లెక్క పెట్టినా కూడా ఇక్కడ ఇక్కడ మనకు గోడ ఎంత వచ్చింది, ఒక్క అడుగు వచ్చింది. ఇక్కడ గోడ ఎంత వచ్చింది, ఆరు అంగుళాలు వచ్చింది. దీనిని వారు చూడడం లేదు. ఇది తూర్పులో ఉందా లేదా, తూర్పు ఈశాన్యంలో వచ్చిందా లేదా అని మాత్రమే చూస్తున్నారు. ఒకవేళ ఈ డోర్కి స్ట్రైట్గా పెడితే ఇది తూర్పు ఆగ్నేయమవుతుంది కాబట్టి మనకు కనిపిస్తుంది అట్లా స్పష్టంగా. వాస్తు తెలియని వారికి కూడా ఇది ఆగ్నేయ ద్వారం ఉంది, ఇది యాక్చువల్గా ఇట్లా నడవాలి కదా, ఇది ఇట్లా నడిపిస్తుంది అని అనుకున్నప్పుడు దీనిని ఈ బెడ్రూమ్కున్న డోర్ని ఈ చివర ఒక తొమ్మిది అంగుళాల గోడతో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అప్పుడు ఈ బెడ్రూమ్ నుంచి నడిచిన నడక డైరెక్ట్గా ఇక్కడ నుంచి పూర్తిగా ఆగ్నేయం ఉందా లేదా, ఈ యారో చూడండి ఎట్లా పోతుంది. యాక్చువల్గా ఈ యారో ఎట్లా ఉండాలి, అది తూర్పు ఆగ్నేయ ద్వారమే. ఇదే అనేక సమస్యలకు మనం ఇల్లు లక్షలు పెట్టి కట్టినా కూడా మనకు రిజల్ట్ రాకపోవడానికి, శుభ ఫలితాలు పొందలేకపోవడానికి ఇలాంటి చిన్న చిన్న విషయాలు, అంటే ఇవి మనం గమనించలేని విషయాలు ఈ విధంగా దొర్లుతున్నాయి. ఇలాంటి వాటిని గమనించి ప్లాన్ వేసుకున్నట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు కలిగేందుకు, మీరు గొప్పగా సక్సెస్ సాధించడానికి ఒక ఇల్లే కారణమవుతుంది. మనకున్న జాతకాన్ని మనం మార్చలేము, మన చేతి రేఖల్ని మనం చెరపలేము, మార్చలేము.
కానీ ఇంటిని మాత్రము ద్వారాలు మార్చుకోవచ్చు, కాంపౌండ్ గోడలు మార్చుకోవచ్చు, గేట్లు మార్చుకోవచ్చు, తప్పున్న సెప్టిక్ని మార్చుకోవచ్చు. మన చేతిలో ఉన్న పనిని మనము తీసుకోవాలి కానీ చెయ్యాలి కానీ మనము అది మనము చేయలేని దాని గురించి ఆన్సర్ లెస్ వాటి గురించి మనము మాట్లాడడం అనేది అనవసరం అది. సో ఈ విధమైన నడకల ద్వారా ఆ ఇంటిలో అనేక సమస్యలు వస్తున్నాయి, ఇవి గమనించాలి. వాయువ్య బెడ్రూమ్కి బాత్రూమ్ అటాచ్ బాత్రూమ్ కావాలి. ఈ అటాచ్ బాత్రూమ్ కావాలన్నప్పుడు ఖచ్చితంగా ఒక బెడ్రూమ్కి పూర్తిగా ఇక్కడ నార్త్లో కానీ లేదంటే ఈస్ట్లో కానీ మాత్రమే అటాచ్ ఉండాలి. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారు, ఖచ్చితంగా నార్త్లో ఈ ఈ డోర్ అనేది మనకి ఇక్కడ తొమ్మిది అంగుళాల గ్యాపే ఉంది. ఇక్కడ మనము ఇక్కడ బాత్రూమ్ పెట్టలేము. తర్వాత చాలామంది ఈ నైరుతిలో పెడుతున్నారు. ఈ నైరుతి పెట్టడం ద్వారా పురుషులు కానీ మగపిల్లలు కానీ ఏ టాలెంట్ ఎంత వాళ్ళకి ఎంత షార్ప్ మైండ్ ఉన్నా కూడా వారు డల్ అయిపోతారు. నైరుతిలో నీరు నిప్పు ఉండరాదు. ఇక్కడ నీరు ఉంది, తర్వాత అది సహజంగానే మనము నీళ్లు పోవడానికి తక్కువలో పెడతాం. ఆ ఫ్లోరింగ్ అనేది తక్కువలో పెట్టినా ఎత్తులో పెట్టినా కూడా ఇక్కడ నీరు అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ మనము బాత్రూమ్ అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది ధనస్థానము. ఏదైనా కూడా రూమ్లో గదులలో ధనస్థానము లేదంటే బరువు స్థానము. కాబట్టి కిచెన్లో మనం ఇక్కడ ఫ్రిడ్జ్ తీసుకుంటాం, లేదంటే సెల్ఫ్లు తీసుకుంటాం. ఇదే మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ ఖచ్చితంగా బీరువా తీసుకుంటాం, లేకుంటే కబ్బోర్డ్లో ధనం పెట్టుకోవడానికి కావాల్సిన ఏర్పాటు చేసుకుంటాం. ఇది కూడా ధనము పెట్టుకోవడానికి లేదంటే బుక్స్ పెట్టుకోవడానికి చేయవలసిన స్థలము. ఇక్కడ బాత్రూమ్ పెట్టినట్లయితే అనేక రుగ్మతలు వాళ్ళకు ఇందులో ఉన్న వారికి ఉంటాయి, ఎక్కువగా ఉంటాయి. వీరు కూడా ఇక్కడ ఉండేవారు కూడా అప్పుడప్పుడు వెళ్ళి వస్తున్నప్పుడు వారికి కూడా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ సమస్య వస్తుంది. ఒక్క ప్లాటు మనది కాదు, ఒక ఇల్లు మనది కాదు. అయిన్ అయినను అది మిస్టేక్ ఉంటే మనం ఆ ఇంటిలోనికి కానీ ఆ స్థలంలోనికి కానీ వెళ్ళి వచ్చినప్పుడు ఆ యొక్క మిస్టేక్ని మనము తీసుకొని వస్తాము. ఎందుకంటే భద్రాచలం గుడి మనది కాదు, కానీ అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాస్తు లేనితనం వల్ల మనకు సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్య వల్ల మన పని ఏదైతే ఉందో దేవునికి చెప్పుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ సమస్య తీరడం లేదు, ఒక కొలిక్కి రావడం లేదు. కాబట్టి మళ్ళీ అక్కడ పోవడానికి ఎవరు ఇష్టపడడం లేదు, జనము కూడా లేరు అక్కడ. ఎందుకు లేరు అంటే ఇదే పాయింట్తో లేరు. జనం ఏమనుకుంటున్నారంటే ఇక్కడ దేవుడు ఇక్కడ దేవుడు ఉన్నాడు అనుకుంటున్నారు, కొంతమంది లేడు అనుకుంటున్నారు.
కానీ దేవుడు సర్వాంతర్యామి అనేది మర్చిపోతున్నారు. ఇప్పుడు తిరుమలకి పోటెత్తుతున్నారు, డెబ్బై వేల మంది ఉంటున్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ దర్శనానికి ఉంది, టికెట్ల కోసము మూడు నెలల ముందే బుకింగ్ ఉంది, త్రీ హండ్రెడ్ రూపీస్. అది ఎందుకు సాధ్యమవుతుంది అయ్యా? మరి ఈ దేవుడు ఆ దేవుడు ఒక్కడే కదా, విష్ణుమూర్తే కదా అని మనం ఒక ఒక లాజిక్కా లేదంటే ఒక చే ఒక ఒక ఆలోచన చేద్దాం అన్నప్పుడు అక్కడ దక్షిణ పశ్చిమ కొండలతో, తూర్పు ఈశాన్యం వీధి పోటుతో, మంచి వీధి పోటుతో, ఈశాన్యాన్న కోనేరుతో, పాప వినాశన వరకు ఉత్తరాన పల్లంతో, బాగా బలమైన వాస్తుతో అక్కడ గుడి నిర్మించబడింది. అది చూసి కట్టినరా చూలేక కట్టిన అనేది తర్వాత విషయం. ఇప్పుడున్న గుడి, అది కట్టిన గుడి మాత్రం ఆ విధమైన ఏర్పాటుతో ఉంది. అదే ఇక్కడ భద్రాచలంలో రివర్స్గా ఉంది. మీరు ఎంటర్ అవుతున్నదే తూర్పు ఆగ్నేయ ద్వారం నుంచి. అక్కడ ఉన్న ఆ గుడి దగ్గర ఉన్న ఎత్తు తూర్పు అంతా ఎత్తుగా ఉంది, పడమర పల్లం ఉంది. తర్వాత గోదావరి నది పడమర దిశలో ఉంది. ఇవన్నీ కూడా మనం తిరిగి మళ్ళీ గుడి లోపలికి వెళ్తున్నప్పుడు కూడా మనం పడమర నైరుతి గుండా లోపలికి వెళ్తాం. ఇవన్నీ నడకలు అన్ని మిస్టేక్ ఉన్నాయి. ఈశాన్యం క్లోజ్ ఉంది, అక్కడ ఈశాన్యం బ్లాక్ ఉంది. ఇవన్నీ మిస్టేక్ల వల్ల ఆ గుడికి జన సందోహం, జన భక్తులు రావడం లేదు. అదే గుళ్ళు కాదు, ఏదో గుళ్ళు, సింహాచలం గుడి చూడండి, పడమర పల్లం ఉంది. కోటప్పకొండ గుంటూరు చూడండి, దక్షిణం పల్లం ఉంది. మీకు స్వయంగా కోటప్పకొండ గుడి మీరు ఎక్కుతున్నప్పుడు లేదా గుడి దగ్గర నిల్చున్నప్పుడు ఈశాన్యం కొండ, ఉత్తరం కొండ ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. దక్షిణం అంతా పల్లం కనిపిస్తుంది. ఊరు పెద్దగా, అది పేరు పెద్దగా ఉంది, అక్కడ ఆదాయం లేదు. ఏదో తిరునాళ్ళ మాత్రమే ఉన్నారు. తిరుపతి అంతా ఉందా? మామూలు గుడి, ఒక ఒక గుడి, పెద్ద గుడి, చిన్న గుడి కాదు, ఒక ఊర్లో ఉన్న గుడి కాదు, కోటప్పకొండ ఒక పెద్ద గుడియే కొండ మీద ఉంది, భక్తులు వస్తున్నారు. కానీ తిరుపతి అంతా ఉందా? శ్రీశైలం అంతా ఉందా? శ్రీశైలం చూడండి, పడమరంతా ఎత్తు, తూర్పు అంతా పల్లం, దక్షిణమంతా ఎత్తు, ఉత్తరమంతా పల్లం. గంగా నది కూడా ఈశాన్యం పారుతుంది. సో కాబట్టి ఇట్లా వాస్తు బలం ఎక్కడైతే ఉంటుందో మనం అక్కడ వెళ్ళి వస్తుంటే మనకు మనకున్న ప్రాబ్లమ్స్ తీరుతాయి. అదేవిధంగా అశుభ లక్షణాలున్న నైరుతి వీధిపోటున్న ఇంటిలోని కానీ, లేదంటే తూర్పు ఆగ్నేయ వీధిపోటు, లేదంటే దక్షిణం పల్లం ఉన్న ఒక స్థలంలో, పొలంలో లోకి మనం వెళ్ళి వస్తున్నప్పుడు ఆ అక్కడ ఉన్న అశుభ లక్షణం మనం అంటుకుంటుంది. బురదలో కాలి పెడితే మన కాలికి బురద అంటుకుంటుంది. ఆ బురద మనది కాదు, కానీ మనం కాలి పెడితే అంటుకుంటుంది. ఇదే విధంగా మనం ఒక రాంగ్ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటి పడమరలో పూర్తిగా ఆక్రమించి కానీ, లేదంటే పడమర నైరుతిలో ఇక్కడ బాత్రూమ్ ఉండడం వలన ఈ వాళ్ళకి ఎక్కువ శాతం దీనిలో దీంట్లో పడుకునే వారికి ఎక్కువ శాతం డెబ్బై శాతం వీళ్ళకి అశుభ లక్షణాలు అంది అందుతుంది. ఈ మిగతా వాళ్ళు వెళ్ళి వస్తున్నప్పుడు పడుకోవడం ఎక్కువసేపు పడుకుంటారు కదా, దాదాపు సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ పడుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ సమస్య ఇందులో ఉన్న వాళ్ళకి ఏర్పడుతుంది, మిగతా వారికి థర్టీ పర్సెంట్ ఏర్పడుతుంది. ఈ విధమైన ఒక్కవేళ ఈ బెడ్రూమ్కి ఖచ్చితంగా ఇక్కడ ఆగ్నేయంలో రాదు, ఎందుకంటే మనకు వెంటిలేషన్ ఉండదు. బాత్రూమ్ నుంచి బయటికి పోవాలన్నా లేకుంటే లోపల నుంచి బయటికి గాలి ఆడాలన్నా వెంటిలేషన్ అనేది ఇక్కడ ఏర్పాటు లేదు. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ మనకు డోర్ వచ్చింది, తూర్పు ద్వారం వచ్చినప్పుడు ఇది ఇంకోటి ఫస్ట్ ఫ్లోర్లో అసలే రాదు. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో అయినా కూడా ఇక్కడ లో రూఫ్ వేసుకొని ఒకవేళ మనం ఫోర్సబుల్గా మనకు వేరే స్థలం లేదు, ఖచ్చితంగా అటాచ్ కావాలి అంటే ఈ బాత్రూమ్కి గ్రౌండ్ ఫ్లోర్ అయితేనే ఈ బాత్రూమ్కి ఇక్కడ లో రూఫ్ వేసుకొని ఈ లో రూఫ్ మీద ఈ డోర్ మీద ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకొని ఈ బయట వెంటిలేటర్ పెట్టుకొని మనము ఆ ఏర్పాటు చేయాల్సి వస్తుంది ఇక్కడ. సో కాబట్టి మనకు దీనికి ఈ వాయువ్య బెడ్రూమ్కి ఖచ్చితంగా బయట మాత్రమే వస్తుంది, ఇది కామన్ బాత్రూమ్గానే వస్తుంది. అటాచ్ వచ్చేందుకు చాలా ఆస్కారం లేదు. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం ఇప్పుడు మనం ఇందాక చెప్పినట్టు గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటే ఆస్కారం ఉంది, ఆగ్నేయంలో ఆస్కారం ఉంది. కానీ ఆగ్నేయంలో పెట్టాలంటే ఆ వెంటిలేటర్ ఆ లో రూఫ్ వేసి పెట్టడం వలన ఆ లోపల మనం ఎప్పుడు దాన్ని తీయలేము కదా, దాంట్లో అంతా దుమ్ము చెత్త అంతా పేరుకుపోతుంది, బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఆ బ్యాక్టీరియా ఫామ్ అనేది అయ్యి అక్కడి నుంచి మనకు ఆ క్రిములు అనేటివి ఈ ఫ్యాన్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కుండా బాత్రూంలోకి వచ్చి మనకు అనారోగ్యం కలిగేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి అది మనము అడ్వైస్ చేయడం లేదు. ఇక్కడ వీరికి ఖచ్చితంగా ఇక్కడ కావాలి అన్నప్పుడు వీరికి ఒక మెయిన్ ఆటంకం ఏదంటే ఈ బాత్రూమ్కి ఎదురుగానే పూజ గది వస్తుంది. పూజ గది మనకు వాస్తుతో ప్లాను అనేది కావాలి, అన్ని గదులు కూడా కావాలి అనుకోవాలి. పూజ గది ఎదురుగా బాత్రూమ్ ఉండొచ్చా అనేది సందేహం. చాలామంది ఏమంటారు, పూజ గది ఎదురుగానే వచ్చిందండి, దీనికి కిందికన్నా తీయండి లేదంటే పైకి తీయండి. పైకి తీయండి, ఇక్కడ పైకి పెడితేనేమో హాల్ చిన్నగా అవుతుంది, ఇక్కడ లోపలికి తెస్తేనేమో ఈ కిచెన్ చిన్నగా అవుతుంది. కిచెను పెద్దగా కావాలి, హాలు పెద్దగా కావాలి, ఈ ఈ యొక్క పూజ గది ఎదురుగా బాత్రూమ్ ఉండొద్దు అనే సంశయం ఉంది. బాత్రూమ్ ఎదురుగా ఉన్నా కూడా తప్పు కాదు, ఎందుకంటే ఈ పూజ గది మనకు ఆధ్యాత్మిక చింతన కోసం కానీ ఒక పది నిమిషాలు ధ్యానం చేసుకోవడానికో దేవుని పూజ చేసుకోవడానికో ఎంతైతే మనం పవిత్రంగా భావించి అది అది అవసరము మన మనకు అని మనం పూజ చేసే వారికి అవసరం అని చెప్పేసి మనం దీన్ని ఎంతగా మనము కావాలనుకుంటున్నామో ఇంతకంటే ఎక్కువగా ఈ బాత్రూమ్ అనేది అవసరం. అది బయోలాజికల్ నీడ్. అది ఇది లేని ఇల్లు లేనే లేదు.
సో కాబట్టి దీనిని దీ దీనికంటే ఎక్కువ ప్రాధాన్యత దీనికి ఉంది, ఇది అవసరము. ఇది ఒకవేళ ఇక్కడ రూమ్ లేకున్నా కూడా మీరు ఒకవేళ మనకు స్థలం లేని ప్లేస్లలో చిన్న మనకు ఇళ్ళల్లో ఏం చేస్తాం, సెల్ఫ్లో పెట్టుకుంటాం, పడమర వాయుంలో పెట్టుకుంటాం, లేదంటే తూ హాల్లో తూర్పు ఆగ్నేయంలో పెట్టుకుంటాం. ఏం లోటు రాదు, వాస్తుకే మిస్టేక్ కాదు. చిన్నప్పుడు మేము ఏడు ఎనిమిది సంవత్సరాల వయసు అనుకుంటా, అప్పుడు దీపావళి వచ్చినప్పుడు సింహద్వారం బయట దీపావళి గడపల ముందు దీపాలు పెట్టేవారు మా నాయనమ్మ. అక్కడ తర్వాత అన్ని ద్వారాల ముందు కూడా పెట్టేవారు, ఇప్పుడు కూడా పెడుతున్నారు పెడతారు. అయితే బాత్రూంలో కూడా మనం సబ్బు పెట్టే దగ్గర అక్కడ చిన్న బండ ఉంటుంది కదా, ఆ బండ కూడా కూడా దగ్గర కూడా ఒక దీపం పెట్టేవారు. మేము నవ్వుతూ మా నాయనమ్మని అడి అడిగాను, ఇది మన పూజ గదియా, ఎందులో దీపం పెట్టావా అంటే ఆమె ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, పూజ గది ఎంతైతే శుభ్రంగా పవిత్రంగా క్లీన్గా నీట్గా పెట్టుకు పెట్టుకుంటావో అంతకంటే సమానంగా ఈ టాయిలెట్ని కూడా బాత్రూమ్ని కూడా క్లీన్గా నీట్గా పెట్టుకుంటే నీకు అనారోగ్యం రాదు అని చెప్పింది. సో దీంట్లో సైన్స్ ఎంతో చూడండి. ఒక దీపం వెలిగించడం వలన అందులో ఉన్న క్రిములు ఆటోమేటిక్గా నశిస్తాయి. ఆ దీపావళికి ఆ నవంబరు మాసానికి వచ్చే కొన్ని క్రిములకు వాటికి కోసం ఈ టపాకాయలు మనం మనం పెట్టుకున్నాం. అది దీపావళి రోజే కాల్చాలని లేదు, కానీ ఆ మాసంలలో మనకు క్రిములు కీటకాలు ఎక్కువ వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఎట్లాగో మనం దీపావళిని వెలి మనం పండుగ చేసుకుంటాం కాబట్టి దాంతోపాటు ఈ టపాకాయలను కూడా సైన్స్గా భావించి కాలుస్తున్నాం. దీంట్లో ఆనందము ఉంది, తర్వాత ఎక్కువ శాతం సైన్స్ ఉంది. ఆ టపాకాయల శబ్దానికి ఆ క్రిములు చనిపోతాయి. సో ఇలాంటి మనం సైన్స్ పరంగా ఆలోచించి మనం ఏదైనా వర్క్ చేయాలి. కానీ ఈ పూజ గదికి ఎదురుగా బాత్రూమ్ ఉంది, బాత్రూమ్ ఉంది, బాత్రూమ్ ఉందని పదే పదే ఇంట్లో ఏ మిస్టేకు ఉందో తెలుసుకోలేరు. ఒక రెండు మూడు పాయింట్లు ఉంటాయి. పూజ గది ఎదురుగా బాత్రూమ్ ఉంది, వన్ పాయింట్. ఇంటిలో ఏడు ద్వారాలే ఉన్నాయి, ఏడ్చుకుంటూ రెండవ పాయింట్. మూడవ పాయింట్ ఇంకేదో ఇంకేదో ఇంకేదో, అంతా మూఢనమ్మకాల పాయింట్లు. సో ఇక్కడ ఈ పూజ గది సపోజ్ సరే ఇది మనం పూజ గదిగా వాడుతున్నాం, పవిత్రంగా భావిస్తున్నాం, దీని ఎదురుగా ఉండొద్దు అనేది అనుకుంటున్నాం సపోజ్ అనుకోండి. కానీ ఈ పూజ గది మీద మనం మెట్ల ద్వారా మళ్ళీ ఈ దీని మీద నడుస్తున్నాం కదా, పూజ గది మీద నడక వస్తుంది కదా, అప్పుడు దేవుని మీద నుంచి నడవచ్చా?
సో కాబట్టి మనం ఒక పాయింట్ ఇది తప్పు అన్నప్పుడు దానికి రెండవ చివరన ఏముంది, ఆల్టర్నేట్ ఏమవుతుంది, నెక్స్ట్ స్టెప్ ఏమవుతున్నది కూడా ఆలోచించాలి. ఇక్కడ శుభ్రంగా నడుస్తున్నాం, చేస్తున్నాం, పోతున్నాం, చేస్తున్నాం, కిందనేమో పూజ గది ఉంది, పైననేమో నడుస్తున్నారు. అది తప్పు కానప్పుడు ఇక్కడ ఎదురుగా ఉంటే ఇది కూడా అవసరమే, పూజ గది కూడా అవసరమే, బాత్రూమ్ కూడా అవసరమే. సో కాబట్టి ఇలాంటి నడకలు ఒకవేళ బాత్రూంలో ఏర్పాటు చేసుకున్నా కూడా మిస్టేక్ కాదు. కానీ ఈ బెడ్రూమ్కి మనకు కావాల్సింది ఏంది, ఇందులో అటాచ్ రాదు. అటాచ్ కావాలంటే ఖచ్చితంగా దక్షిణ ఆగ్నేయ ద్వారం కానీ లేదంటే తూర్పు ద్వారం కానీ. తూర్పు ద్వారం కొద్దిగా లాంగ్ అవుతుంది, ఇట్లా నుంచి ఇక్కడికి రావాల్సి వస్తుంది. ఒకవేళ ఆ పరిస్థితి బట్టి, అక్కడ ఉన్న ప్లానింగ్ బట్టి, అక్కడ ఉన్న డిగ్రీస్ బట్టి మనం ఎట్లయితే ప్లాన్ ఇస్తామో, ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఇవ్వాలి, ఇక్కడ ఇక్కడ ఎందుకు ఇవ్వద్దు అన్నప్పుడు ఇక్కడ మనకు తూర్పు సింహద్వారంకి ఎదురుగా ఈ డోర్ వస్తుంది. ఈ డోర్ నుంచి బయటికి వెళ్ళేందుకు మరొక డోర్ ఉన్నట్లయితే అది సూపర్ టాప్గా ఉంటుంది, చాలా జూమ్ రిజల్ట్ ఇస్తుంది. తూర్పు నుంచి పడమరకి సాగుతున్న నడక, పడమర నుంచి తూర్పుకు సాగుతున్న నడక పురుషుణ్ణి కీర్తి పతాక అందిస్తుంది. సక్సెస్ఫుల్గా చాలా ఈజీగా ఆయన ఎంత పెద్ద సమస్యనైనా కూడా ఇట్టే అవలీలగా ఛేదించగలిగి ముందుకెళ్లేందుకు ఆస్కారం ఇచ్చేది తూర్పు ద్వారం. తూర్పు ద్వారంకు పడమర ద్వారం అభయం. కాబట్టి ఈ ఇక్కడ ఇచ్చినప్పుడు ఈ ఒకవేళ పడమర ద్వారం మనకు ఒక్కొక్కసారి అవసరం లేదు, లేదా మనం పెట్టేందుకు ఆస్కారం లేదు సపోజ్, అప్పుడు ఖచ్చితంగా దక్షిణాగ్నేయ ద్వారము ఇవ్వడం ద్వారా కూడా మీరు మంచి ఫలితాలు పొందుతారు. దక్షిణాగ్నేయము ద్వారము తర్వాత ఈ తూర్పు ఈశాన్య ద్వారము ఇక్కడి నుంచి దక్షిణ ఆగ్నేయం నుండి బయలుదేరి తూర్పు ఈశాన్యం వైపుకు వెళ్ళే నడక. ఇందులో పిల్లలు సహజంగా పడుకుంటారు, దీంట్లో మాస్టర్ కాబట్టి ఇందులో పిల్లలు ఖచ్చితంగా వాళ్ళు ప్రతిభని కనబరిచి ఎన్నో ఎగ్జామ్లలో పాస్ అయ్యి మంచి ఉద్యోగం సాధించి సాధిస్తారు ఈ నడక. సో కాబట్టి ఇక్కడ మన మనకున్న దీంట్లో వచ్చిన చిక్కు ఏంటంటే, ఇప్పుడు వాస్తు ప్లానర్లు ఎందుకు ఎక్స్పర్ట్ కాలేకపోయారంటే, దీంట్లో చాలామంది లిటరేట్ అంటే విద్యావంతులు లేరు, ఎక్కువ అత్యధిక విద్యావంతులు లేరు, తక్కువ దాంతో ఉన్నారు. వారు ఏదో ఒక వ్యాపారమో అదో ఇదో చేసుకొని లాస్ అయ్యి, లేదంటే రిటైర్మెంట్ ఏజ్లో పూర్తిగా చివరి స్టేజ్లో కొన్ని బుక్కులు చదువుకుంటూ ఇంటికాడ ఉండి అది ఆగలేక పట్టలేక ఎవరికొకరు చెబుదాము వాస్తు అని చెప్పేసి చెప్తున్నారు. దానివల్ల సమస్య ఏర్పడుతుంది. దానివల్ల ఒక ప్లాన్ మీద రాయలేకపోతున్నారు, ఇందులో మిస్టేక్ లేదు అని. దానివల్ల ఇలాంటి చిన్న చిన్న అంశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పట్టలేకపోతున్నారు, పసిగట్టలేకపోతున్నారు.
కరెక్ట్గా రిజల్ట్ వస్తుంది, ఇస్తుంది అని చెప్పలేకపోతున్నారు. ఇచ్చాం, ప్లాన్ ఇచ్చాం, నా నాలెడ్జ్ ఎంత ఉందో అంతనే ఇచ్చాను, ఇదే ప్లాన్ అందరికీ ఇస్తున్నా అని చెప్తున్నాడు, కానీ ఈ ప్లాన్లో మిస్టేక్ లేదు అని చెబితేనే కదా ఈ ఇంటికి ఇన్ని లక్షలు పెట్టే ఇంటికి ఒక అర్థం, పర్ పరమార్థం. సో కాబట్టి ఇలాంటి నడకలు ఏర్పడడం ద్వారా మనకు తూర్పు ఆగ్నేయము మనకు కాబట్టి ఎంతైతే వైశాల్యం ఉందో ఆ వైశాల్యాన్ని అనుసరించి హాల్ పెద్దగా ఉన్నప్పుడు మీరు ఈ సింహద్వారంకు అటుపక్క విండో ఇటుపక్క విండో పెట్టుకొని, లేదంటే ఇంకా మీకు ఉత్తరంలో కూడా కావాలి అంటే అవసరం కూడా, ఎందుకంటే హాల్ ఒకవేళ పన్నెండు ఇంటూ ఇరవై ఉంది, ఖచ్చితంగా రెండు రెండు ఈ సింహద్వారాలు పెద్దవే ఉండాలి, చిన్నవి సరిపోవు. ఈ చిన్నవి ఎప్పుడైతే మనం చిన్న ఇంటికి చిన్నవి పెట్టుకోవడం ద్వారా ముద్దుగా అనిపిస్తుంది, అందంగా అనిపిస్తుంది, అది తప్పు జరగదు. కాబట్టి ఇక్కడ ఇక్కడ కూడా ఉత్తరాన్ని కూడా మీరు ఒకవేళ హాల్ పెద్దగా ఉన్నట్లయితే ఇక్కడ కూడా రెండు ద్వారాల ద్వారా తూర్పు ఈశాన్యం ద్వారా పురుషుడు గౌరవము, ప్రఖ్యాతి, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఏదైనా కానీ ఆయన చేస్తున్న ప్రయత్నంలో హర్డిల్స్ అంటే అడ్డంకులు వచ్చినా కూడా కొట్టుకుంటూ వెళ్ళిపోతాడు ఈ తూర్పు ఈశాన్య ద్వారం ద్వారా. అలాగే ఉత్తర ఈశాన్య ద్వారం, ఉత్తర ఈశాన్యం ఆర్థిక లాభాలు, స్త్రీలకు గౌరవం, ప్రఖ్యాతి, ఆడపిల్లలకు మంచి సంబంధాలు రావడం, ఇవన్నీ కూడా ఉత్తర ఈశాన్యం ఇస్తుంది. కాబట్టి మనము తూర్పు ఈశాన్యము ఉత్తర ఈశాన్యం అనేది మనము ఈ మండువా లోగిళ్ళు మధ్య ద్వారాలు తూర్పు నుంచి పడమరకి, ఉత్తరం నుంచి దక్షిణానికి మండువా లోగిళ్ళ నుండి మనము కొత్తగా మోడర్నైజ్ అవుతూ ఈ వచ్చాయి ప్లాన్స్. ఇవి ఈ మూలలో, ఈ ఈశాన్య మూలలో తూర్పు ఈశాన్యము తర్వాత ఉత్తర ఈశాన్యం వచ్చే కొత్త తరం ప్లాన్లు ఇవన్నీ కూడా. కానీ కొంతమంది కావాలని ఇంటర్నెట్లో చూసి, వాళ్ళకు నెట్ ఇంట్లో ల్యాప్టాప్ ఉంటుంది, నెట్ ఉంటుంది, అది ఏం చేయాలో తెలియక వాళ్ళ పని వాళ్ళు చేయకుండా కొత్త పనిని వెతుకుదామని నెట్లో వాస్తుని చూస్తున్నారు. మీరు నెట్లో కూడా ఆపరేషన్ కూడా చూడవచ్చు, డాక్టర్ చేసి ఆపరేషన్ కూడా చేయొచ్చు, మీరు చేయగలరా? ఇంకా ఇంకా ఎన్నో విషయాలు ఉంటాయి. కార్ మెకానిజం ఏదైనా ఉంటుంది, ఇంజన్ ఆయిల్ మనము ఇప్పడం ద్వారా మనము న్యూ కొత్త ఇంజన్ ఆయిల్ పోసేది కూడా మనకు చూపిస్తారు, మనం చేయగలమా? చేయలేము. సో కాబట్టి మనం అవగాహన పెంచుకోండి. అతడు మన మెకానిక్ కరెక్ట్గా మనకు అతడు చూపించిన పద్ధతి నెట్లో చూపించిన పద్ధతి కరెక్టేనా కాదా అని మీరు ఆయనని క్రాస్ చెక్ చేయడానికి, ఆయన యొక్క మైండ్ కరెక్ట్గా ఉందా లేదా, ఆయన చేసే పద్ధతి కరెక్టా కాదా, ఇది ఇది థింక్ చేయడానికి మాత్రం చేసుకోండి. అంతేగాని మీరు స్వయంగా చేసుకుందామని ఏం చేస్తున్నారు, నార్త్ ఈస్ట్లో పూజ గది ఉండాలని ఇక్కడ పూజ గది పెట్టి ఈ పక్కన ద్వారం పెడుతున్నారు.
ఇదంతా ఒకటే ఇల్లంతా కూడా మొత్తం సర్వనాశనం కావడానికి, ఇంటి ఇంటి ఇల్లాలు అందరూ కూడా మొత్తం పూర్తిగా మైనస్ కావడానికి ఏమేం జరుగుతాయో వాళ్ళ సమస్యలు, కొన్ని సమస్యలు మనము మనము వినలేము, అవి మనం చెప్పలేము కూడా బయటికి. వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క తహత్ బట్టి కూడా వాళ్ళకు వచ్చిన దీర్ఘ వ్యాధులు కానివ్వండి, అప్పులు కానివ్వండి, లేదంటే కోర్టు కేసులు కానివ్వండి, లేదా ఈ మన గృహింస కేసులు కానివ్వండి, ఇది అందరు మాకు ఒక రాత్రి ఎనిమిది తర్వాత వచ్చే ఫోన్లన్నీ అవే ఫోన్లు. ఇక గంట సేపు, రెండు గంటలు, మూడు గంటలు మాట్లాడతారు. రాత్రి ఎనిమిది అయ్యిందంటే ఈ సమస్యలు ఏకరువు పెట్టడానికి, చెప్పుకోవడానికి పాపం వాళ్ళకి ఎక్కడ ఎవ్వరూ ఉండరు. మేము ఇంట్లో అంతకుముందు బాగున్నాము, చిన్న ఇంటిలో బాగున్నాము, పెంకటింటిలో సూపర్గా ఉన్నాము, ఊరిని శాసించాము, ఎమ్మెల్యేనే వచ్చి మా ఇంట్లో కూర్చునేవాడు, డబ్బు పంచేవాడు, ఇట్లా చెప్ చెప్తారు. మేము ఎప్పుడైతే కొత్తిల్లు కట్టామో అప్పటి నుంచి మా సమస్య ఇదయ్యా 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 అని ఇలాంటి ఇండ్లు చూపిస్తారు. తూర్పు ఆగ్నేయము, ఈ ద్వారము, తర్వాత మనకు ఒక మనం ద్వారం ఎప్పుడైతే ఇచ్చినామో ఆ ద్వారము ఇలా మనము నేను ఇప్పుడు ఒక చిన్న ఇంటికి మేము ప్లాన్ ఇచ్చినప్పుడు హాల్ చిన్నగా ఉన్నప్పుడు మేము ఏం చేస్తాము, ఒకటే విండో ఇస్తాం. ఇక్కడ ఇక్కడ మనం తూర్పు నుంచి మనం లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు లెఫ్ట్కి ఇస్తాం, ఎందుకంటే ఇటు మనకు తొమ్మిది అంగుళాల గోడ వస్తుంది, మొత్తం అంటారు దాన్ని మనం వాస్తు పరిభాషలో. ఇక్కడ గోడ ఇక్కడ మొత్తాన్ని తొమ్మిది అంగుళాలు ఉంది. ఈ తొమ్మిది అంగుళాలకు తర్వాత ఒక డోర్ వచ్చి తర్వాత విండో మాత్రమే ఇస్తాం. ఈ విండో రెండు ఎందుకు ఇవ్వలేదు మాకని ఫస్ట్ మాకు అడగాలి. అడిగితే అప్పుడు ఇక్కడ జాగా లేదయ్యా, మీకు ఇక్కడ పెడితే ఈ ద్వారం ఇంకా మధ్యకు వస్తుంది, తప్పు అవుతుంది, కాబట్టి ఒకటే విండో ఇచ్చాము. ఇది కూడా విండో కూడా చూడండి మీరు, చాలా మీరు నెట్లో నెట్లో చూడండి, థర్టీ పర్సెంట్ గ్రిల్ ఉంటుంది, సెవెంటీ పర్సెంట్ పెద్ద విండో వస్తుంది, ఇది ఒక డోర్ ఉంటుంది. ఏదైనా అందంగా ఉంటుంది. అందం ఇంకొకటి, అందం సెకండరీ అండి. మన దగ్గర డబ్బు ఉంటే మన ఫేసే అందంగా వెలుగుతుంది. మీకు తెలుసా? మీకు మీరు ఏమీ లేని స్థితి, మీరు అప్పుల పాలైపోయారు, లాస్ అయిపోయారు. చూడండి మీరు ఎంత ఎంత మీరు పౌడర్ వేసుకున్నా అది వేసుకున్నా కూడా ఆటోమేటిక్గా ఎదుటి వారికి మనకు మన లోపల ఉన్న ఆ బాధ కానీ లేదంటే ఆ దుఃఖం కానీ కనిపిస్తుంది, ఈజీగా గుర్తుపడతారు మనల్ని. సో కాబట్టి ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకునేందుకు ఏదైనా కూడా ఒక అందం కోసం పరితపించొద్దు. ఇల్లు బాగుందా లేదా, ఇల్లు కరెక్ట్గా మిస్టేక్ లేకుండా ఉందా అంటే అది ఎన్నో ఇండ్లు కట్టేందుకు ఆస్కారం ఇస్తుంది, ఎన్నో వ్యాపారాలలో ముందుకెళ్ళడానికి మీకు మిమ్మల్ని అది తీసుకెళ్తుంది.
సక్సెస్ అనేది రుచి మరిగిన తర్వాత మనిషి ఆగలేడు, ఆగడు. కానీ ఈ అందం అనేది, అందం చాలామంది త్రీ డీ డిజైన్స్ లేదంటే ఎలివేషన్ డిజైన్, బయట ఎక్స్టీరియర్ డిజైన్, ఎలివేషన్ డిజైన్ ఇట్లుండాలి అట్లా ఉండాలి, అంత ఉండాలి, దాన్ని కూడా మీరు థింక్ చేయండి, వెళ్ళండి. కానీ లోపల ఉంది ఉందా ఈ ఈ ఎముకల ఈ గూడంతా కూడా మొత్తం బలహీనమైపోయి బయటికి మాత్రం వాడు లావుగా కనిపిస్తే వాడు ఏం అసలు అతడు బతకగలడా? కాబట్టి బయట ఎక్స్టీరియర్ చూడండి, బయట కూడా మీరు రెండు ద్వారాలు పెట్టుకోండి, అందంగా అందంగా డిజైన్ చేసుకోండి. కానీ లోపల వాస్తు అనేది first priority, beautification second priority. కాబట్టి ఇలాంటి ఇండ్లు కట్టకుండా చిన్న ఇళ్ళ, పెద్ద ఇళ్ళ, మధ్యస్థం ఇళ్ళ ఫస్ట్ మీరు మైండ్లో గుర్తుపెట్టుకోండి. మీకు తెలుస్తుంది మనది చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు కాదు, లేదా మిడిల్, అటు కాదు ఇటు కాదు, మిడిల్ ఇల్లు. కాబట్టి దీనికి మనము డోర్లు మనము ఎప్పుడైతే మేము ఇస్తామో ఆ డోర్లు ఎందుకు ఇచ్చావు, మేము ఇది కాదు, ఇక్కడ మనకు సింగిల్ విండో కాదు, రెండు ఇచ్చుకోవచ్చా, ఒక వర్డ్ అడగాలి. మీరు డైరెక్ట్గా వెళ్ళి వడ్రంగి అడిగితే అతను ఏమంటారు, రెండు పెట్టుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది అంటాడు. ఆయన వ్యాపారం ఆయన చూసుకుంటాడు, మీ ఆలోచన మీకు ఉంటుంది. అయిపోయి మొత్తం ఇల్లంతా కూడా దీన్ని తీయలేరు, పెట్టలేరు, లక్షల్లో నష్టం. కాబట్టి ఇలాంటి ఇల్లు కట్టకుండా జాగ్రత్త పడి చిన్న ఇల్లు అయినా మధ్యస్థం ఇల్లు అయినా కరెక్ట్గా కట్టి శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.